సో అందరికీ నమస్తే. ఈరోజు మన స్టూడియోలో నక్షత్ర జ్యోతిషాలయంకి సంబంధించినటువంటి ఎంతో ప్రసిద్ధి చెందిన పేరు ఉన్నటువంటి వ్యక్తి గురువు గారు మనతో ఉన్నారండి. తను ఎవరో కాదండి, డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. ఒకసారి గురువు గారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే గురువు గారు.
నమస్కారం.
సో గురువు గారు, మనం ఇప్పటివరకు బొటన వేలుతోనైనా కావచ్చు, రేఖలతోనైనా కూడా జాతకాలు చెప్పడం జరుగుతుంది. మనిషి నడిచే విధానంలో కూడా వాళ్ళ జాతకాలు చెప్తారట, అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు మనము ఒక మనిషిని చూడంగానే ఒక అంచనాకు రావచ్చు. అంటే అతను మన దగ్గర నడిచి వస్తున్నప్పుడు లేకపోతే అతని దగ్గర మనం ఉన్నప్పుడు అతను నడిచే విధానం చూస్తే అతని యొక్క మనస్తత్వం ఏంది అనేది మనకు అర్థమవుతుంది. ఎట్లా అంటే ఎవరమైనా సరే నడుస్తూ పోతున్నప్పుడు చేతులు కిందికి వదిలేసి నడుస్తాం.
అవును.
అంటే ఒక చేయి ముందరికి ఒక చేయి వెనకకి ఇట్లా అన్ని నడుస్తుంటాం. కొందరు వ్యక్తులేమో చేతులు నిటారుగా ఇట్లా కిందికి వదిలేస్తారు. అంటే ఏళ్ళని ఇట్లా కిందికి వదిలేస్తారు, నిటారుగా వదిలేసి సాపుకి ఇట్లా నడుస్తారు. అంటే ఈ చేతులు కిందికి వదిలేసి నడుచుకుంటూ వెళ్తారు. ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఏం చేస్తారంటే తనకి ఏం తెలిసితే అది పబ్లిక్ అందరికి చెప్తారు. అంటే వాళ్ళ మనసులో రహస్యాలు దాచుకోరు. తనకు మంచి విషయం తెలిసినా చెడ్డ విషయం తెలిసినా ఇది చెప్పాలనా చెప్పకూడదా అని అనుకోరు. కలిసిన ఫ్రెండ్ కల్లా కలిసిన వ్యక్తి కల్లా ఆ విషయాల గురించి పబ్లిసిటీ చేస్తారు. అంటే వాళ్ళు ఒక మీడియా టైప్ అన్నట్టు. అంటే మీడియా అయిన ఎట్లా పబ్లిసిటీ ఇస్తుందో ఆ వ్యక్తి ఆ ఊర్లో మీడియా, అతనికి ఒక రహస్యం చెప్తే చెప్పొద్దన్నా కానీ ఊరంతా చెప్పొస్తాడు. అంటే అతను నడిచే విధానంలో నిట్ట నిలువుగా చేతులు ఇట్లా ఓపెన్గా ఏళ్ళు కిందికి వదిలేసి నడుస్తూ ఉంటాడు. అయితే ఇది అతను ఏం చేస్తాడంటే రహస్యాలు దాచుకోలేడు, తన మనసులో ఉంచుకోలేడు, అంటే తను ఆగలేడు అన్నాడు చెప్పలేకుండా.
ఏది కూడా ఆపుకోలేరు.
తనకు తెలిసిన రహస్యం కానీ మంచి కానీ చెడు కానీ ఆగలేక చెప్పేస్తుంటాడు అందరికీ, ఇట్లయితే అంటే ఇట్లయితుంది అంట అని. అలానే కొందరు వ్యక్తులు ఏం చేస్తారంటే ఇలా కొద్దిగా ఏళ్ళు ఇట్లా కొద్దిగా మడుస్తారు, కొంచెం ఇట్లా బెండ్ చేస్తారు, కొద్దిగా నడిచేటప్పుడు మొత్తం ఓపెన్ చేయకుండా కొద్దిగా బెండ్ చేస్తారు, కొద్దిగా బెండ్ చేసి నడుస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు ఏమవుతారంటే లోకజ్ఞానం తెలిసిన వ్యక్తి ఈయన. అంటే ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి, ఎవరి దగ్గర ఏ పని తీసుకోవాలి అంటే చెప్పే దగ్గర విషయాలు చెప్తాడు, చెప్పకూడని దగ్గర విషయాలు దాస్తాడు. అంటే కొంత రహస్యం ఉంటే చెప్పాలనుకున్న దగ్గర తన అవసరం ఉంటే చెప్పగలుగుతాడు, తన అవసరం ఇక్కడ చెప్పకూడదు అనుకున్న ఉంటే తనకు తెలుస్తా అన్నట్టు చెప్పొద్దని. అంటే ఇతను అందరి దగ్గర అవసరాన్ని బట్టి నడుచుకునే వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు ఏం చేస్తారంటే అవసరం తగ్గట్టు తన యొక్క పనులు నెరవేర్చుకొని సమాజంలో బతుకుతుంటారు, అందరితోటి మంచిగా ఉంటారు. వీళ్ళకి శత్రుత్వం ఉండదు, ఎందుకంటే వీళ్ళు అందరితోటి బాగానే ఉంటారు. అందరూ తనకు కావాల్సిన వాళ్ళు అన్నట్టు ఎవరిది వాళ్ళకు మాటలు చెప్పి మాటల గారెడితోటి బతుకుతూ ఉంటాడు ఇలాంటి వ్యక్తి. ఇంకొక వ్యక్తి ఎలాంటి వ్యక్తి అంటే మొత్తం పిడికిలు పట్టుకొని నడుస్తుంటాడు ఇట్లా. ఎందుకంటే పిడికిలు మూసుకొని నడుస్తున్నా అనుకుంటాం మనం, ఇట్లా పోతుంటాడు టక టకా ఇట్లా పిడికిలు మూసేస్తాడు.
దాన్ని ఓపెన్ ఇట్లా ఆటోమేటిక్ అవే మూసుకుంటాయి మనకి ఇట్లా పిడికిళ్ళు మనం నడుస్తుంటే. మీరు ట్రై చేసి చూడండి, మనం ఇట్లా పట్టుకోలేము, మనం ఎట్లా ఆ విధంగా మన శరీర తత్వము అది వదిలేస్తుంది. అయితే ఇట్లా కొందరు ఇట్లా బాగా బిగ తీసుకొని ఇట్లా నడుస్తుంటారు, అంటే ఏళ్ళు పట్టేస్తారు. ఇట్లా ఇట్లా పట్టుకొని నడిచే వాళ్ళు ఎవరంటే వీళ్ళు ఎదుటి వ్యక్తుల యొక్క రహస్యాలు తెలుసుకుంటారు కానీ తన రహస్యాలు బయటికి చెప్పరు. అది ఎంత పెద్ద సీరియస్ ఉండని మనల్ని అడుగుతారు కానీ అతనికి తెలిసిన రహస్యం మన ముందర చెప్పాడు. వీడు చాలా గూఢాచార్యుడు అన్నాడు. అంటే ఎవ్వరికి కూడా ప్రాణం పోతున్నా సరే ఆ రహస్యం మటుకు బయటికి చెప్పాడు. తనకు లాభం కలిగేది చూస్తాడు కానీ ఎదుటోళ్ళకు ఏమైపోయినా తను పట్టించుకోడు, ఎదుటి వ్యక్తుల గురించి తను పట్టించుకోడు. ఎక్కడ పోయి అతను లాభం పొందేది, అతను సుఖపడేది, అతను బాగుపడనీకనే ఎదుటి వాళ్ళని అడిగి తెలుసుకొని రహస్యాలను తన దగ్గర పెట్టుకుంటాడు. తన రహస్యాలు కానీ తనకు తెలిసిన విషయాలు కానీ పబ్లిక్లో ఎవరికి ఎక్కడ బయట పెట్టాడు. బయట పెట్టకుండా అతను చాలా గోప్యంగా సమాజంలో బతుకుతుంటాడు. ఇక అందరి దగ్గర కూడా పెద్దగా అంటే అతను సరే అని ఏం చెప్పలే, మనకు కూడా తెలిసిపోతుంది అతను ఏం చెప్పలే, అతను ఏదో రకంగా దాన్ని దాస్తుంటాడు. అతను చెప్పినా మనకి అంటే హెల్పింగ్ నేచర్ అనేది ఉండదు. తను బాగుపడడానికనే వస్తాడు, తన గురించే చూసుకుంటాడు, తన సంసారం తను తన ఒకరి కోసమే బాగా సమాజంలో తను పనిచేస్తుంటాడు. ఇలా మూడు రకాలుగా వ్యక్తులు ఉంటారు. వాళ్ళ మన నడిచే విధానాన్ని బట్టి కూడా మనం సమాజంలో వీడు మనకు పనికొచ్చేవాడా, పనికిరాని వాడా, ఇతనికి మనం మన రహస్యాలు చెప్పొచ్చునా చెప్పకూడదా, వీళ్ళతో మనం స్నేహం చేయాలా వద్దా అనేది కూడా తెలుసుకొని మనం చూసుకొని సమాజంలో మనము వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయాలి.
So thank you so much గురువు గారు, ఈరోజు మాకు చాలా వరకు మంచిగా వివరించారు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.
నమస్కారం.